Hello, welcome to Competitive Exams Library YouTube channel. Video చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో November month important current affairs topic wise part two video అయితే చూద్దాం. నేను ఆల్రెడీ వెబ్సైట్లో జనవరి నుండి అక్టోబర్ మంత్ దాకా last eight months topic wise current affairs English Telugu లాంగ్వేజ్లో అప్డేట్ చేశాను. అలాగే మీకు మంత్లీ కరెంట్ అఫైర్స్ కానీ ఫిఫ్టీ ఫైవ్ పైగా స్టాటిక్ జీకే టాపిక్స్ పీడిఎఫ్స్ కానీ ఓకే ఎవ్రీథింగ్ అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ప్రతి పీడిఎఫ్ ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లో బైలింగ్వల్లోనే ఉంటుంది. అలాగే ప్రింటర్ జిరాక్స్ తీసుకునే ఫార్మేట్లోనే ఉంటుంది. పీడిఎఫ్స్ ఎవరికైనా కావాలితే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మీరు పీడిఎఫ్ బై చేశాక ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి రీఫ్రెష్ చేస్తే ఆటోమేటిక్గా మీకు బై now ప్లేస్లో వ్యూ ఆప్షన్ వస్తుంది. అక్కడ నుండి పీడిఎఫ్స్ డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఏదైనా రాకపోతే కనుక ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా cell solution share at the rate of Gmail dot com మన వెబ్సైట్ బాటంలో మెయిల్ ఐడి ఉంటుంది, దానికి ఒకసారి అయితే మెయిల్ అయితే చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిప్లై అయితే రావడం జరుగుతుంది. సో మొట్టమొదటిగా నవంబర్ సెకండ్ వీక్లో ఉన్న ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్తో అయితే స్టార్ట్ చేద్దాం. Britannia Industries has appointed Rashid Hargave, former C E O Birla Opus, as its new C E O and executive director effective from December fifteenth. Britannia Industries మనకి బిర్లా ఓపస్ మాజీ సీఈఓ రషీద్ హర్గావేను డిసెంబర్ పదిహేను నుండి కొత్త సీఈఓ మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అయితే నియమించడం జరిగింది. Tata Trust appointed the Neville Tata and Bhaskar Bhatt as trustees. Tata ట్రస్ట్లో మనకి నెవిలే టాటా మరియు భాస్కర్ భట్ ఇద్దరిని కూడా టాటా ట్రస్ట్కి సంబంధించిన ట్రస్టీలుగా అయితే నియమించడం జరిగింది. Vivek Singala appointed as the new M D and C E O Power Exchange India Limited. Power Exchange India లిమిటెడ్కి సంబంధించి కొత్త ఎండి, మేనేజింగ్ డైరెక్టర్ మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వివేక్ సింగ్లాన్ అయితే నియమించారు. Next Shailesh Chandra become the first Indian president of global automotive body O A C A. Global automotive body ఓఏసీఏకి సంబంధించి మొట్టమొదటి భారతీయ అధ్యక్షుడిగా శైలేష్ చంద్ర అయితే నియమితులయ్యారు. Shafali Verma appointed the brand ambassador of Haryana Women's Commission. Haryana మహిళా కమిషన్కి బ్రాండ్ అంబాసిడర్గా రీసెంట్గా వరల్డ్ కప్లో ఫేమస్ అయిన షఫాలి వర్మని అయితే నియమించడం జరిగింది. నెక్స్ట్ నవంబర్ సెకండ్ వీక్లో ఉండే ఇంపార్టెంట్ అవార్డ్స్, ముఖ్యమైన అవార్డులు చూద్దాం. Hungarian British author David Suchet won the two thousand twenty five Booker Prize for his novel novel Flesh, a story about an emotionally detached man life over several decades. Hungarian British రచయిత డేవిడ్ సజ్లే తన నవలైన నవల ఫ్లేష్కి సంబంధించి తన బుక్ అయిన దీనికి సంబంధించి బూకర్ బహుమతిని అయితే గెలుచుకోవడం జరిగింది. ఇది అనేక దశాబ్దాలుగా భావోద్వేగ పరంగా విడిపోయిన వ్యక్తి జీవితం గురించి రచించిన కథ. ఓకే, మనకి ఏ బూకర్ ప్రైజ్ ఎవరికి వచ్చింది అంటే డేవిడ్ సజ్లే. ఈయన ఏ ఆథర్ అంటే హంగేరియన్ బ్రిటిష్ రచయిత ఈయన. అలాగే ఈయనకి ఏ పుస్తకానికి ఈ బూకర్ ప్రైజ్ వచ్చింది అంటే నవల novel Flesh. Okay, novel Flesh అనే దానికి బుక్కి సంబంధించి ఈయనకి అవార్డు అయితే రావడం జరిగింది. సో ఓకే, తెలుగులో నవల అని పడింది, novel Flesh. Okay, novel Flesh అనే బుక్కి సంబంధించి అయితే ఈయనకి అవార్డు రావడం జరిగింది.
Doctor Alexander Smith of Northwestern University has been awarded the two thousand twenty-five Sastra Ramanujan Prize for his outstanding contribution to mathematics, particularly in number theory. North Western విశ్వవిద్యాలయానికి చెందిన డాక్టర్ అలెగ్జాండర్ స్మిత్కు గణిత శాస్త్రానికి సంబంధించి ముఖ్యంగా సంఖ్యా సిద్ధాంతంలో ఆయన చేసిన అత్యుత్తమ కృషికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు శస్త్ర రామానుజుడు బహుమతిని అయితే ఇవ్వడం జరిగింది. మ్యాథమెటిక్స్లో ఇస్తూ ఉంటారు ఈ ప్రైజ్ అనేది. రామానుజన్ ప్రముఖ ప్రముఖ మ్యాథమెటిషియన్ కదా. Veteran archaeologist Professor Ravindra Korisettar from Dharwad was honoured with the Karnataka Rajyotsava Award for two thousand twenty five. ధార్వాడ్కి చెందిన ప్రముఖ ఆర్కియాలజిస్ట్ ప్రొఫెసర్ రవీంద్ర కొరిసెట్టర్ను రెండు వేల ఇరవై ఐదు కర్ణాటక రాజ్యోత్సవ అవార్డుతో అయితే సత్కరించడం జరిగింది. నెక్స్ట్ నవంబర్ మంత్లో సెకండ్ వీక్లో ఉన్న స్పోర్ట్స్ న్యూస్ క్రీడా వార్తలు చూద్దాం. Belgium and Netherlands to jointly host two thousand twenty six F I H Hockey World Cup. Belgium మరియు నెదర్లాండ్స్ ఇద్దరు కూడా సంయుక్తంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎఫ్ఐహెచ్ హాకీ ప్రపంచ కప్ను అయితే హోస్ట్ అయితే చేయనున్నాయి. I C C Player of the Month every month కూడా రిలీజ్ చేస్తూ ఉంటారు కదా. మనకి అక్టోబర్ అవార్డు నవంబర్లో, నవంబర్ అవార్డు డిసెంబర్లో అయితే అనౌన్స్ చేస్తూ ఉంటారు ఈ విధంగా వైస్ వర్సా. సో మనకి ఇందులో మెన్స్ ప్లేయర్ ఆఫ్ the మంత్గా October మంత్కి సంబంధించి సౌత్ ఆఫ్రికా ప్లేయర్ అయిన సెనురాన్ ముత్తుస్వామి అయితే ఎన్నికయ్యారు. ఉమెన్ ప్లేయర్ ఆఫ్ the మంత్గా south ఆఫ్రికాకి చెందిన సేమ్ మనకి లారా ఓల్వాట్ అయితే ఎన్నికవడం జరిగింది. ఇద్దరు కూడా దక్షిణాఫ్రికా ప్లేయర్సే. I C C Player of the Month అక్టోబర్కి సంబంధించి మెన్స్ కేటగిరీ సెనురాన్ ముత్తుస్వామి, మహిళా విభాగంలో లారా ఓల్వార్డ్ ఇద్దరు కూడా దక్షిణాఫ్రికా ఆటగాళ్ళు అయితే ఎన్నికవడం జరిగింది మెన్స్ ఫీమేల్ ఇద్దరు కేటగిరీలోనూ కూడా. Rahul V S become the India's ninety first Grand Master after clinching the Asian Championship two thousand twenty five. రెండు వేల ఇరవై ఐదు ఏషియన్ ఛాంపియన్షిప్ను గెలుచుకున్న తర్వాత రాహుల్ విఎస్ భారతదేశపు తొంభై ఒకటవ గ్రాండ్ మాస్టర్గా అయితే నిలవడం జరిగింది. Sheetal Devi has become the first Indian para archer selected for an able body able bodied national team which will compete in the upcoming Asia Cup Stage three in Jeddah, Saudi Arabia. Saudi అరేబియాలోని జెడ్డాలో జరగనున్న ఏషియా కప్ స్టేజ్ త్రీలో పోటీ పడే సామర్థ్యం ఉన్న జాతీయ జట్టుకు ఎంపికైన తొలి భారతీయ పారా ఆర్చర్గా శీతల్ దేవి అయితే నిలవడం జరిగింది. నవంబర్ సెకండ్ వీక్లో ఉన్న ర్యాంక్స్ అండ్ ఇండిసెస్ చూద్దాం. Mumbai, New Delhi have emerged among the world top ten billionaire cities according to the Hurun Research Institute. Hurun Research Institute ప్రకారం ముంబై మరియు న్యూఢిల్లీలు ప్రపంచంలోనే టాప్ టెన్ బిలియనీర్ నగరాలు అయితే చోటు సంపాదించాయి. In the Global Climate Risk Index two thousand twenty five, India ranked ninth in the long term index and fifteenth in the annual index for two thousand twenty four. Global Climate Risk Index రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం దీర్ఘకాలిక సూచికలో పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం తొమ్మిదో స్థానంలోను, రెండు వేల ఇరవై నాలుగు వార్షిక సూచికలో పదిహేనో స్థానంలోనైతే నిలవడం జరిగింది.
India is ranked eighty fifth in the Henley Passport Index two thousand twenty five. Singapore topped the list. Henley Passport Index ప్రకారం భారతదేశం ఎనభై ఐదో స్థానంలో నిలిస్తే అగ్రస్థానంలో సింగపూర్ అయితే నిలవడం జరిగింది. Mumbai crowned the Asia happiest city in Time Out City Life Index two thousand twenty five. Time Out యొక్క సిటీ లైఫ్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో ముంబై ఏషియాలోని అత్యంత సంతోషకరమైన నగరంగా, హ్యాపీయెస్ట్ సిటీగా అయితే మనకి ముంబై అయితే ఎన్నికవడం జరిగింది. నవంబర్ రెండో వారంలో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. Padmashri environmentalist Saalumarada Thikkamma passed away the age of one fourteenth age. Okay, Padmashri పర్యావరణవేత్త అయిన సాలుమరాడ తిక్కమ్మ గారు నూట పద్నాలుగవ ఏట అయితే కన్నుమూయడం జరిగింది. James D Watson, co discoverer of D N A structure, died at the age of ninety seven. D N A నిర్మాణాన్ని సహా ఆవిష్కర్త జేమ్స్ డి వాట్సన్ తొంభై ఏడేళ్ల వయసులో అయితే చనిపోయారు. N B A legend and three time Hall of Fame Famer Lenny Wilkens passed away at the age of eighty eight. N B A legend మరియు మూడు సార్లు హాల్ ఆఫ్ ఫేమర్ అయిన లెన్సీ విల్స్ విల్స్ విల్కెన్స్ ఎనభై ఎనిమిది ఏళ్ల వయసులో అయితే చనిపోవడం జరిగింది. James Watson, Nobel Prize winning D N A pioneer, died at the age of ninety seven. Nobel బహుమతి గ్రహీత డిఎన్ఏ పయనీర్ అయిన జేమ్స్ వాట్సన్ గారు కూడా తొంభై ఏడేళ్ల వయసులో అయితే చనిపోయారు. నవంబర్ నెల రెండో వారంలో ఉన్న బ్యాంకింగ్ న్యూస్ చూద్దాం. State Bank of India has achieved the historic dual milestone by crossing hundred billion dollar in market capitalization and hundred trillion in total business. State Bank of India వంద బిలియన్ డాలర్ల మార్కెట్ క్యాపిటలైజేషన్, వంద ట్రిలియన్ల మొత్తం వ్యాపారాన్ని దాటడం ద్వారా చారిత్రాత్మక ద్వంద్వ మైలురాయిని అయితే సాధించడం అయితే జరిగింది. India and Bahrain have officially launched a partnership to enable real time cross border money transfer between two countries, connecting India Unified Payment Interface with Bahrain Fawry Plus service. భారతదేశం మరియు బహ్రెయిన్ ఇద్దరూ కలిపి అధికారికంగా భాగస్వామ్యాన్ని ప్రారంభించాయి. రెండు దేశాల మధ్య real time cross border money transfer ప్రారంభించడానికి భారతదేశానికి సంబంధించి యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ మనం యూజ్ చేసే యూపీఐ ఉంది కదా, దాన్ని బహ్రెయిన్ యొక్క ఫౌరీ ప్లస్ సర్వీస్తో అనుసంధానించడం అయితే జరిగింది. Union Cooperation Minister Amit Shah launched the Sahakari Digi DigiPay and Sahakar DigiLoan apps to modernize urban cooperative banks. పట్టణ సహకార బ్యాంకులను ఆధునీకరించడానికి సహకార్ డిజిపే మరియు సహకార్ డిజిలోన్ యాప్లను అయితే కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా అయితే ప్రారంభించారు. నవంబర్ రెండో వారంలో ఉన్న డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. Defence Minister signs the two thousand ninety five crore deal with B D L for Invar anti tank missiles. Invar anti tank క్షిపణుల కోసం బీడీఎల్తో రెండు వేల తొంభై ఐదు కోట్ల ఒప్పందం పైన రక్షణ మంత్రిత్వ శాఖ సంతకం చేయడం అయితే జరిగింది.
Air Chief Marshal A P Singh lands the C thirteen one thirty J at Ladakh New Nyoma Air Base near L A C with China. Air Base strengthening the India frontier infrastructure and air combat readiness. Air Chief Marshal మనకి A P Singh, okay, so A P Singh మనకి చైనాతో లడాక్ సమీపంలోని లడాక్లో కొత్త నియోమా ఎయిర్ బేస్లో సి వన్ థర్టీ జేను అయితే ల్యాండ్ చేశారు. ఎయిర్ ఎయిర్ బేస్ భారతదేశ సరిహద్దు మౌలిక సదుపాయాలు మరియు వైమానిక పోరాట సంసిద్ధతను అయితే బలోపేతం అయితే చేస్తుంది. Indian Army conducted exercise Akhanda Prahar in Rajasthan Jaisalmer. Okay, రాజస్థాన్లోని జైసల్మీర్లో భారత సైన్యం అఖండ ప్రహార్ అనే ఎక్సర్సైజ్ని అయితే నిర్వహించడం జరిగింది. Sixth edition of the India Vietnam Army exercise Winbax twenty five has started in Hanoi, Vietnam. So ఈ విన్బ్యాక్స్ అంటే పేరులోనే ఉంది, వియత్నాం మరియు ఇండియా మధ్య జరిగే బయలేటరల్ ఆర్మీ ఎక్సర్సైజ్ మనకి. సో మనకి ఈ విన్బ్యాక్స్ ఎవరి మధ్య జరుగుతుంది, ఏ రెండు దేశాల మధ్యలో అంటే భారత్ వియత్నాం. ఈ రీసెంట్గా ఆరో ఎడిషన్ జరిగింది. ఎక్కడ అంటే వియత్నాంలోని హనోయ్లో అయితే జరిగింది. Indian naval ship I N S Savitri has arrived at Port Beira, Mozambique as part of deployment in Indian Ocean region to strengthen the bilateral maritime ties. ద్వైపాక్షిక సముద్ర సంబంధాలను బలోపేతం చేయడానికి హిందూ మహాసముద్ర ప్రాంతంలో మోహరింపులో భాగంగా భారత నావికాదళ నౌక ఐఎన్ఎస్ సావిత్రి మొజాంబిక్లోని పోర్టు బెయిరాక్ అయితే చేరుకోవడం జరిగింది. India and Sri Lanka commenced the eleventh edition of the joint military exercise Mitra Shakti eleven in Belagavi, Karnataka on November tenth and its concludes on November twenty-three. Bharat Sri Lanka మధ్య ఉమ్మడి సైనిక విన్యాసం యొక్క పదకొండవ ఎడిషన్ మిత్రశక్తి పదకొండు అనేది కర్ణాటకలోని బెల్గావిలో నవంబర్ పదిన ప్రారంభమై నవంబర్ ఇరవై మూడు వరకు అయితే జరుగుతుంది. మిత్రశక్తి అనేది ఎవరికి మధ్య జరిగే ఎక్సర్సైజ్ అంటే భారత్ మరియు శ్రీలంక. మనకి పదకొండవ ఎడిషన్ రీసెంట్గా బెలగావిలో అయితే మనకి కర్ణాటకలో జరగడం జరిగింది. I N S Sahyadri participated in the exercise Malabar at Guam, demonstrating India commitment to the Indo-Pacific in naval strength and interoperability with the other Quad nations, the United States, Japan and Australia. Indo Pacific దాని నావికా బలము మరియు ఇతర క్వాడ్ దేశాలైన క్వాడ్ దేశాల సభ్య దేశాలు ఎవరు అంటే యునైటెడ్ స్టేట్స్, జపాన్, ఆస్ట్రేలియా మరియు ఇండియా. దాని పరస్పర చర్యకు భారతదేశం యొక్క నిబద్ధతను ప్రదర్శిస్తూ ఐఎన్ఎస్ సహ్యాద్రి గువాంలో జరిగిన మలబార్ విన్యాసం అయితే పాల్గొనడం అయితే జరిగింది. Hindustan Aeronautics Limited signed the one billion dollar deal with the General Electric Aerospace for one thirteen F four zero four G E I N twenty jet engines to power the light combat aircraft Tejas M K one A jet. Hindustan Aeronautics Limited HAL company ఉంది కదా, light combat aircraft Tejas M K one A జెట్లకు శక్తినిచ్చే one thirteen F four zero four G E I N twenty jet ఇంజిన్ల కోసం జనరల్ ఎలక్ట్రిక్ ఏరోస్పేస్ కంపెనీతో ఒక బిలియన్ డాలర్ల ఒప్పందం పైన అయితే సంతకం చేయడం జరిగింది. నవంబర్ రెండో వారంలో ఉన్న సైన్స్ & టెక్నాలజీ న్యూస్ చూద్దాం. Godrej air Aerospace delivers Vikas engine for ISRO Gaganyaan mission. Godrej Aerospace ISRO యొక్క గగన్యాన్ మిషన్ కోసం వికాస్ ఇంజిన్లను అయితే అందిస్తుంది.
Next Kunchala Kaivalya Reddy, seventeen year old from Nidadavolu, Andhra Pradesh has been selected for an astronaut training program by the U S based Titan Space Industry. ఆంధ్రప్రదేశ్లోని నిడదవోలుకు చెందిన పదిహేడేళ్ల కుంచల కైవల్యరెడ్డి అనే అమ్మాయి అమెరికాకు చెందిన టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ ద్వారా వ్యోమగామి శిక్షణ కార్యక్రమానికి అయితే ఎంపిక అవడం జరిగింది. సో ఎంపిక అవడం ఫీమేల్ మనకి ఈమె. సో ఇక్కడ ఎంపిక అయ్యడానికి పడింది చూసుకోండి. India first quantum diamond microscope developed by the I I T Mumbai was launched at E S T A C two thousand twenty-five to provide nanoscale three D magnetic field imaging for application in neuroscience, semiconductor analysis and material science. Neuroscience, semiconductor విశ్లేషణ మరియు మెటీరియల్ సైన్స్లో అనువర్తనాల కోసం nanoscale three D magnetic field ఇమేజింగ్ను అందించడానికి ఐఐటి ముంబై అభివృద్ధి చెందిన భారతదేశపు మొట్టమొదటి క్వాంటమ్ డైమండ్ మైక్రోసాఫ్ట్ మైక్రోస్కోప్ అయిన ఈఎస్టిఏసి రెండు వేల ఇరవై ఐదులో అయితే ప్రారంభించడం అయితే జరిగింది. Next Servier India has launched a new initiative to provide free and subsidized biomarker testing for certain cancer. The program offers free genetic test for specific mutation in patients with acute myeloid leukemia and chronic cholangiocarcinoma in the government sector. కొన్ని క్యాన్సర్లకు ఉచిత సబ్సిడీ బయోమార్కర్ పరీక్షను అందజేయడం కోసం సర్వియర్ ఇండియా కంపెనీ ఒక కొత్త చొరవను ప్రారంభించింది. ఈ కార్యక్రమం ప్రభుత్వ రంగంలో యాక్యూట్ మైలోయిడ్ లుకేమియా మరియు చొలాంగియోకార్సినోమా ఉన్న రోగులలో నిర్దిష్ట ఉత్ప ఉత్పరివర్తనల కోసం ఉచిత జన్యు పరీక్షలను అయితే అందజేస్తుంది. InSpace and S I D B Venture Capital Limited have launched a thousand crore fund to support startups in Indian space sector. భారతదేశ అంతరిక్ష రంగంలో స్టార్టప్లకు మద్దతు ఇవ్వడానికి ఇన్స్పేస్ మరియు సెడ్బీ వెంచర్ క్యాపిటల్ లిమిటెడ్ వెయ్యి కోట్ల నిధిని అయితే ప్రారంభించడం జరిగింది. Gujarat has launched the India first tribal genome genome project which aims to create a reference genetic database of twenty sorry two thousand tribal individuals from seventeen districts to combat genetic disorders like sickle cell and thalassemia. మనకి సికిల్ సెల్ మరియు తలసేమియా వంటి జన్యుపరమైన రుగ్మతలను ఎదుర్కోవడానికి పదిహేడు జిల్లాల నుండి రెండు వేల మంది గిరిజన వ్యక్తుల రిఫరెన్స్ జెనెటిక్ డేటాబేస్ను రూపొందించడం లక్ష్యంగా పెట్టుకున్న భారతదేశపు మొట్టమొదటి గిరిజన జీనోమ్ ప్రాజెక్ట్ను అయితే గుజరాత్ ప్రారంభించడం అయితే జరిగింది. నెక్స్ట్ నవంబర్ సెకండ్ వీక్లో ఉన్న ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. China has commissioned its third aircraft carrier, the Fujian, which is the most advanced to date. The Fujian is the first Chinese carrier to use an electromagnetic catapult launch system. Okay, E M A L S అంటే electromagnetic catapult launch system. China తన మూడవ విమాన వాహక నౌక ఫ్యూజియాన్ని కమిషన్ చేసింది. ఇప్పటి వరకు కూడా ఇది అత్యంత అధునాతనమైనది. విద్యుత్ అయస్కాంత క్యాటపుల్ట్ లాంచ్ సిస్టమ్ను ఉపయోగించిన మొట్టమొదటి చైనా వాహక నౌకగా కూడా ఫ్యూజియాన్ అయితే నిలవడం అయితే జరిగింది.
Twenty seventh constitutional amendment has been passed and signed into law by the President of Pakistan as November thirteen. The amendment formalized the military dominance over civil institution and significantly alter the civil military power balance, a move widely criticized as the constitutional coup. ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణను పాకిస్తాన్ అధ్యక్షుడు నవంబర్ పదమూడున అయితే ఆమోదించారు. సంతకం కూడా చేయడం జరిగింది. ఈ సవరణ ప్రకారం ఏం జరుగుతుందంటే పౌర సంస్థలపైన సైనిక ఆధిపత్యాన్ని అధికారికంగా అధికారికం చేస్తుంది మరియు పౌర సైనిక శక్తి సమతుల్యాన్ని గణనీయంగా మారుస్తుంది. అంటే పాకిస్తాన్ మిలిటరీకి అయితే మనకి చాలా వరకు కూడా పవర్స్ అనేవి అయితే ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. మీరు చాలా దేశాల్లో చూస్తే కనుక అక్కడ ఏదైనా మనకి ఒక్కొక్కసారి సైనిక మనకి ఆర్మీ చీఫ్ వెళ్ళి డైరెక్ట్గా గవర్నమెంట్ని మనకి తన చేతుల్లోకి తీసుకోవడం, రూల్ చేయడం ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు కదా ఇష్యూస్ వచ్చినప్పుడు. అది ఇంకా పవర్స్ అనేవి ఇంకా రకరకాలుగా అయితే మనకి ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. రాజ్యాంగ తిరుగుబాటుగా అయితే ఇక్కడ దాన్ని అయితే విమర్శిస్తున్నారు. Egypt announce the new natural gas discovery in Western Desert. పశ్చిమ ఎడారిలో కొత్త సహజవాయు నిక్షేపాన్ని ఈజిప్ట్ అయితే ప్రకటించింది. India and Angola sign the two memorandum of understanding during President Draupadi Murmu visit to strengthening cooperation in fishery, aquaculture and marine resources. మత్స్య సంపద, ఆక్వాకల్చర్ మరియు సముద్ర వనరుల్లో సహకారాన్ని బలోపేతం చేయడానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటన సందర్భంగా భారత్ మరియు అంగోలా రెండు అవగాహన ఒప్పందాలపైన అయితే సంతకం చేశాయి. Bangladesh is the first South Asian country to join U N Water Convention aiming to improve cross border cooperation. సరిహద్దు సహకారాన్ని మెరుగుపరచడాన్ని లక్ష్యంగా యుఎన్ జల సదస్సులో చేరిన మొట్టమొదటి దక్షిణాసియా దేశంగా బంగ్లాదేశ్ అయితే నిలిచింది. Next Sheikha Nasser is a Sheikha Nasser Al Nowais makes history as the first women to lead U N tourism. ఐక్యరాజ్యసమితి పర్యాటక రంగానికి నాయకత్వం వహించిన మొట్టమొదటి మహిళగా షైక్ నాజర్ అల్ నోవేస్ అయితే చరిత్ర సృష్టించారు. Next Sergio Gor take charge as the U N U S ambassador to India. భారతదేశంలో కొత్త అమెరికా రాయబారిగా సెర్గియో గోర్ అయితే బాధ్యతలు స్వీకరించారు. India and Sri Lanka jointly launch the Sanskrit Mahotsav in Colombo, celebrating shared the civilization heritage and strengthening the cultural educational ties. Bharat మరియు శ్రీలంక సంయుక్తంగా కొలంబోలో సాంస్కృతిక మహోత్సవాన్ని ప్రారంభించాయి. ఉమ్మడి నాగరిక వారసత్వాన్ని జరుపుకోవడం మరియు సాంస్కృతిక విద్యా సంబంధాలను బలోపేతం చేయడం కూడా జరిగింది. Oman has been elected to the UNESCO Man and the Biosphere Council for two thousand twenty five two thousand twenty nine. రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది సంవత్సరానికి UNESCO Man and the Biosphere కౌన్సిల్కి అయితే ఓమెన్ ఎన్నికవడం జరిగింది. India and Nepal sign letter of exchange to amend transit protocol boosting rail connectivity and trade. Rail connectivity వాణిజ్యాన్ని ప్రోత్సహించడానికి రవాణా ప్రోటోకాల్ సవరించడానికి భారత్ మరియు నేపాల్ మార్పిడి లేఖపైన అయితే సంతకం చేయడం జరిగింది.
Ministry of Finance and Dubai Finance conducted the first government transaction using the digital dirham. Digital దిరామ్ను ఉపయోగించి మొదటి ప్రభుత్వ లావాదేవీలు నిర్వహించిన ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు దుబాయ్ ఆర్థిక మంత్రిత్వ శాఖ అయితే నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ నవంబర్ మంత్ సెకండ్ వీక్లో ఉన్న నేషనల్ న్యూస్ జాతీయ వార్తలు చూద్దాం. Indian government has launched the fifteen hundred crore in modernization projects at the new Mangalore port to coincide with the Golden Jubilee celebration. భారత ప్రభుత్వం న్యూ మ్యాంగ్లూర్ వాడరేవు స్వర్ణోత్సవ వేడుకలకు అనుగుణంగా పదిహేను వందల కోట్లతో ఆధునీకరణ ప్రాజెక్టులు అయితే ప్రారంభించడం జరిగింది. Singer Palak Muchhal earned the Guinness World Record for enabling three thousand eight hundred plus heart surgeries for children. పిల్లలకు మూడు వేల ఎనిమిది వందల పైగా గుండె శస్త్రచికిత్సలు చేసినందుకు గాయకుడైన పాలక్ ముచ్చలకు గిన్నిస్ ప్రపంచ రికార్డు గిన్నిస్ ప్రపంచ రికార్డు అయితే సాధించడం జరిగింది. U I D A I, Unique Identification Authority of India, partner with the Behavioral Insights Limited to increase the adoption of mandatory biometric updates for children at the age of five and fifteen, waiving update fees for one year starting from October first. ఐదు నుండి పదిహేను సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలకు తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్లను స్వీకరించడానికి అక్టోబర్ ఒకటి నుండి సంవత్సరం పాటు అప్డేట్ ఫీజులు మాఫీ చేయడానికి యుఐడిఏఐ బిహేవియరల్ ఇన్సైట్స్ లిమిటెడ్తో భాగస్వామ్యం చేసుకుంది. పిల్లలు పుట్టినప్పుడు వెంటనే బయోమెట్రిక్ తీసుకోరు కదా, పెద్ద అయ్యాక కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మనకి అక్టోబర్ ఒకటి నుండి మనకి ఒక వన్ ఇయర్ పాటుగా ఈ ఛార్జెస్ లేకుండా అయితే వీళ్ళకి అప్డేట్ చేయడానికి మనకి బిహేవియరల్ ఇన్సైట్స్ లిమిటెడ్తో అయితే ఆధార్ కార్డ్ సంస్థ యుఐడిఏఐ అయితే ఒప్పందం చేసుకోవడం అయితే జరిగింది. India has launched the first three M W H scale vanadium redox flow battery at the N T P C Netra facility in Greater Noida. Greater నోయిడాలో NTPC Netra సౌకర్యం వద్ద భారతదేశం మొట్టమొదటి three megawatt scale vanadium redox flow బ్యాటరీని అయితే ప్రారంభించడం జరిగింది. India has withdrawn from the Ayni air base in Tajikistan after the bilateral agreement for use of facility expired in two thousand twenty-two following pressure from Russia and China. Russia China ఒత్తిడి నేపథ్యంలో తజికిస్తాన్లోని ఐని ఎయిర్ బేస్ను ఉపయోగించుకునేందుకు ద్వైపాక్షిక ఒప్పందం రెండు వేల ఇరవై రెండులో గడువు ముగిసిన తర్వాత భారతదేశం దాని నుండి వైదొలగడం జరిగింది. India unemployment rate drops to five point two percent in quarter two of two thousand twenty five. రెండు వేల ఇరవై ఐదు రెండవ త్రైమాసికంలో భారతదేశ నిరుద్యోగ రేటు ఐదు పాయింట్ రెండు శాతానికి అయితే తగ్గింది. P M Modi launched the four new Vande Bharat Express trains from Varanasi. Varanasi నుండి నాలుగు కొత్త వందే భారత్ ఎక్స్ప్రెస్లను అయితే నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. నవంబర్ సెకండ్ వీక్లో ఉన్న సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్ చూద్దాం. Twenty second All India T D S Conference in Bhopal to review Income Tax Act amendment, digital tool and strategies for voluntary compliance and transparent tax administration. స్వచ్ఛంద సమ్మతి మరియు పారదర్శక పన్ను నిర్వహణ కోసం ఆదాయపు పన్ను చట్టం సవరణలో డిజిటల్ సాధనలు మరియు వ్యూహాలను సమీక్షించడానికి భోపాల్లో ఇరవై రెండవ అఖిల భారత టీడీఎస్ సమావేశం అయితే నిర్వహించడం జరిగింది.
Second W H O Traditional Medicine Global Summit will be held in New Delhi from December seventeen to nineteen. రెండవ WHO సంప్రదాయ వైద్య ప్రపంచ శిఖరాగ్ర సమావేశం డిసెంబర్ పదిహేను నుండి పంతొమ్మిది వరకు న్యూఢిల్లీలో అయితే జరుగుతుంది. నవంబర్ సెకండ్ వీక్లో ఉన్న స్టేట్స్ న్యూస్, రాష్ట్రాల వారీగా ఉన్న వార్తలు చూద్దాం. Korean firm Samhyun to build an E V motor component plant in Sriperumbudur, Tamil Nadu. Korean సంస్థ సామ్హ్యూన్ పెరంబుదూర్, తమిళనాడులో ఎలక్ట్రిక్ వాహన మోటార్ భాగాల కరా కర్మాగారాన్ని అయితే నిర్మించనుంది. Jawaharlal Nehru Stadium in Delhi to be redeveloped as a sports city. ఢిల్లీలో ఉన్న జవహర్లాల్ నెహ్రూ స్టేడియంను క్రీడా నగరంగా అయితే పునరాభివృద్ధి అయితే చేయనున్నారు. P M Modi participated in the Uttarakhand Silver Jubilee celebration, launched the development projects worth of eight thousand crore. Uttarakhand రజతోత్సవ వేడుకల్లో పాల్గొన్న నరేంద్ర మోడీ గారు ఎనిమిది వేల కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను అయితే ప్రారంభించారు. నవంబర్ సెకండ్ వీక్లో ఉన్న మిస్లీనియస్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. Kanchenjunga National Park rated good by the I U C N, only Indian site with positive status. I N C U ద్వారా మంచిగా రేట్ చేయబడిన మనకి కాంచనజుంగా నేషనల్ పార్క్ సానుకూల హోదా కలిగిన ఏకైక భారతీయ నేషనల్ పార్క్ అయితే నిలవడం జరిగింది. Kovalam Beach in Tamil Nadu has been awarded the Blue Flag certification for the fifth consecutive year. తమిళనాడులోని కోవలం బీచ్ వరుసగా ఐదో సంవత్సరం బ్లూ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అయితే పొందింది. నవంబర్ సెకండ్ వీక్లోని ఇంపార్టెంట్ డేస్ అండ్ థీమ్, జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలు చూద్దాం. నెక్స్ట్ నవంబర్ ఎయిత్న వరల్డ్ రేడియోగ్రఫీ డే, ప్రపంచ రేడియోగ్రఫీ దినోత్సవాన్ని నవంబర్ ఎనిమిదిన జరుపుకుంటాం. నవంబర్ తొమ్మిదిన నేషనల్ లీగల్ సర్వీసెస్ డే, జాతీయ న్యాయ సేవల దినోత్సవాన్ని నవంబర్ తొమ్మిదిన అయితే జరుపుకుంటాం. పది నవంబర్న World Science Day for Peace and Development, శాంతి మరియు అభివృద్ధి కోసం ప్రపంచ సైన్స్ దినోత్సవాన్ని పది నవంబర్న అయితే జరుపుకోవడం జరుగుతుంది. పదకొండు నవంబర్న నేషనల్ ఎడ్యుకేషన్ డే, ఓకే, జాతీయ విద్యా దినోత్సవాన్ని పదకొండు నవంబర్ జరుపుకుంటాం. ఎవరి జ్ఞాపకార్థంగా అంటే to commemorate the birth anniversary of Maulana Abul Kalam Azad. Okay, Maulana Abul Kalam Azad గారి జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం నవంబర్ పదకొండున జాతీయ విద్యా దినోత్సవాన్ని అయితే జరుపుకోవడం జరుగుతుంది. పన్నెండు నవంబర్ వరల్డ్ న్యూమోనియా డే, ప్రపంచ న్యూమోనియా దినోత్సవాన్ని పన్నెండు నవంబర్ అయితే జరుపుకోవడం జరుగుతుంది. నవంబర్ పదమూడున వరల్డ్ కైండ్నెస్ డే, ప్రపంచ దయా దినోత్సవాన్ని నవంబర్ పదమూడున జరుపుకుంటాం. నవంబర్ పద్నాలుగున వరల్డ్ డయాబెటీస్ డే, ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని పద్నాలుగు నవంబర్న జరుపుకుంటాం. ఈ సంవత్సరం థీమ్ వచ్చేసరికి diabetes across the life stages. ఇది నవంబర్ సెకండ్ వీక్లో ఉన్న టాపిక్ వైజ్ కరెంట్ అఫైర్స్ అనేవి. మీకు జనవరి నుండి అక్టోబర్ దాకా last eight months topic wise current affairs P D Fs కావాలన్నా, మంత్లీ కరెంట్ అఫైర్స్ కావాలన్నా, ఫిఫ్టీ ఫైవ్కి పైగా స్టాటిక్ జీకే టాపిక్స్ పీడిఎఫ్స్ కావాలన్నా, ఓకే, అలాగే హూయిస్కు అప్డేటెడ్ పీడిఎఫ్స్ అన్నీ కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఇంగ్లీష్, తెలుగు లాంగ్వేజ్లో ప్రింటర్ జిరాక్స్ తీసుకునే ఫార్మేట్లోనే అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి విజిట్ చేసి అయితే చెక్ చేయండి. వీడియో మీకు యూజ్ అయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో కూడా ఫాలో అవుతుంటే మీరు ఎటువంటి అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Okay, thank you.